అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతి తెలుగు ఉపవాచకంలోని ముఖ్యమైనటువంటి ప్రశ్న గురించి తెలుసుకుందాం. అది శ్రీరామ వనవాసానికి గల కారణాలు ఏమిటి? శ్రీరాముడు వనవాసం వెళ్ళడానికి గల కారణాలు ఏమిటి? జవాబు: దశరథుడు నిండు సభలో శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవాన్ని గురించి ప్రకటన చేశాడు. ఆ సభలోని వారంతా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని హర్షధ్వానాలతో సమర్థించడం జరిగింది. హర్షధ్వానాలతో సమర్థించారు. శ్రీరామ పట్టాభిషేక మహోత్సవానికి అయోధ్య తనను తాను అలంకరించుకున్నది. శ్రీరామ పట్టాభిషేక మహోత్సవానికి అయోధ్య తనను తాను అలంకరించుకున్నది. ఇది చూసి కైక అరణపు దాసి మందర కళ్ళలో నిప్పులు పోసుకుంది. ఇది చూసి కైక అరణపు దాసి మందర కళ్ళలో నిప్పులు పోసుకుంది. పరుగు పరుగున వెళ్ళి ఈ విషయాన్ని కైకకు చెప్పింది. కైక ఎంతో సంతోషించింది. ఎందుకంటే రాముడు అయినా భరతుడైనా తనకు సమానమే అని కైక యొక్క భావన. అయితే మందర రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది, నువ్వు దాసివవుతావు, భరతుడు కూడా దాస్యం చేయాల్సి వస్తుంది అని కైకకి దుర్బోధ చేసింది మందర. ఎప్పుడైతే ఈ మందర మాటలు చెప్పిందో మాటలతో కైకేయి యొక్క మనసు మారింది. చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా మనకి చేటును కలిగిస్తాయి. మందర చెప్పుడు మాటలతో కైక మనసు మారింది. మందర ఇచ్చినటువంటి సలహాతో తన దగ్గరకు వచ్చినటువంటి దశరథుడిని రెండు వరాలను కోరుకుంది. గతంలో దశరథుడు ఇచ్చుంటాడు రెండు వరాలు. ఆ రెండు వరాలు ఇప్పుడు నాకు కావాలి అని దశరథుడిని రెండు వరాలు కోరింది. ఏమిటా రెండు వరాలంటే, రాముడు పట్టాభిషేకం అయ్యే ముహూర్తానికే తన కొడుకు భరతుణ్ణి రాజుగా చేయాలని, రెండవది రాముడు 14 సంవత్సరాలు జటాధారి అయి అరణ్యవాసం చేయాలని వరాలు కోరింది కైక. దశరథుడు ఎంత బ్రతిమాలినా కూడా కఠిన శిల కైక మనస్సు మారలేదు. కైకేయి రాముణ్ణి పిలిపించి రెండు వరాలను గురించి చెప్పింది. రాముడు కైకేయికి నమస్కరించి ఆనందంగా నేను అరణ్యవాసానికి పోతాను, తండ్రి ఇచ్చిన మాటను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అనుసరిస్తాను, మా నాన్న ఇచ్చిన మాట ఒకటే, నేను ఇచ్చినా కూడా ఒకటే అని చెప్పినటువంటి రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అరణ్యవాసానికి బయలుదేరతాడు. ఈ విధంగా శ్రీరామ వనవాసానికి కైకేయి మరియు మందర కారకులు అయ్యారు.